పిలుపు కోసం ఎదురుచూపులు. దాదాపు 10 రోజుల కింద గవర్నర్ వద్దకు బీసీ ఆర్డినెన్స్. ఆయన కలవాలనుకుంటున్న ఉన్నతాధికారులు ప్రతిపాదించిన సవరణలు మరింత క్షుణ్ణంగా వివరించాలనే ఆలోచన. ఇదే విషయంపై రాజ్భవన్కు సమాచారం. నేటికి అక్కడి నుంచి రాని పిలుపు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేసేందుకు ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుంది. ఇందుకు ఇప్పటికే పంచాయతీరాజ్ చట్టం 2018 సవరణ చేస్తూ రూపొందించి ఆర్డినెన్స్ ఆమోదం కోసం గవర్నర్ వద్దకు పంపింది. ఇప్పటి వరకు కూడా పంపి 10 రోజులు అవుతున్నా కానీ ఎలాంటి ఆమోద ముద్ర కానీ, ఎలాంటి సంకేతం కానీ, ఎలాంటి వార్త కానీ పంచాయతీరాజ్ శాఖకు రాలేదు. అయినా ఇప్పటికి కూడా ప్రభుత్వం గవర్నర్ ఆమోద ముద్ర కోసం ఎదురు చూడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే స్థానికంగా జరిగే ఎన్నికల్లో ఇది చాలా కీలకమైన అంశం. ఇదైతే ఎప్పుడైతే ఈ ఆర్డినెన్స్ ఆమోద ముద్ర మనం వస్తుందో వెంటనే బీసీ లోపల చాలామంది ప్రజానీకం ఈ ఎలక్షన్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ పైనే ఇది ఆధారంగా ఉంది. కాబట్టి దీనికి సంబంధించిన సవరణ అంతా కూడా న్యాయ నిపుణులతో చర్చించి సవరణ అంతా కూడా ఒక క్రమబద్ధంగా రాసి దాని అన్ని అనుకూలంగా ఎలాంటి ప్రజానీకానికి కానీ బీసీలకు కానీ ఈ యొక్క రిజర్వేషన్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఈ చట్ట సవరణ చేయడం జరిగింది. మరి ఇంకా 10 రోజులు అవుతుంది ఈ యొక్క చట్టాన్ని రాజ్భవన్లో మనం సమర్పించి, అక్కడి నుంచి ఎలాంటి సంకేతాలు కానీ ఎలాంటి వార్తలు కానీ రాలేదు. మరి ఈరోజు వస్తుందా రేపు వస్తుందా అనేది కూడా ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. ఇది ఎప్పుడైతే అమలు అవుతుందో అమలైన వెంటనే ఈ యొక్క స్థానిక ఎన్నికలు శరవేగంగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ప్రతిపాదించిన సవరణలు మరింత క్షుణ్ణంగా వివరించాలనే ఆలోచన. ఈ చట్టాన్ని ఎవరైతే మన తయారు చేసినటువంటి వ్యక్తులు గవర్నర్ గారిని కలిసి ఈ సవరణలో ఏముంది దానికి సంబంధించిన వివరణ అంతా కూడా తనకు చెప్పాలని మాత్రమే వాళ్ళు ఆ పిలుపు కోసం మాత్రమే ఎదురు చూస్తున్నారు. అంటే బీసీల యొక్క రిజర్వేషన్ ఏ విధంగా ఏ చట్ట ప్రకారం మేము తయారు చేసినాం, దానివల్ల ప్రజానికానికి ఏ విధంగా ఉపయోగంగా ఉంటుంది, దాని ద్వారా భవిష్యత్ తరాలకు ఏ విధంగా ఉపయోగపడుతుందనే వివరణ అంతా కూడా వీరు రాష్ట్ర గవర్నర్ గారికి చెప్పే బాధ్యత ఉంది. వారు గవర్నర్ పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు. మరి గవర్నర్ గారు ఇంతవరకు కూడా ఈ సభ్యులను రాజ్భవన్కు ఆహ్వానం అనేది పలకలేదు. మరి ఆయన ఆహ్వానం పలకకుండానే ఆమోద ముద్ర వేస్తాడా అనేది కూడా ఒక వార్త మనకు వైరల్గా అవుతుంది. మరి ఇందులో ఏదైనా కావచ్చు, తను వీళ్ళని పిలవచ్చు లేదా తను ఆమోద ముద్ర వేయచ్చు. ఇది జరిగే వార్త.